ఈరోజు అన్ని మార్కెట్లో టమాటా ధరలు పెరిగాయి. ఈ ధరలు ఇలాగే ఉంటాయా? ఆప్షన్ ఏ ఉంటాయి, ఆప్షన్ బి ఉండవు, ఆప్షన్ సి కొన్ని రోజుల తర్వాత తగ్గుతాయి, ఆప్షన్ డి తెలియదు. ఈ నాలుగు ఆన్సర్లో మీకు ఏది కరెక్ట్ ఆన్సర్ అనేది కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. ఈరోజు టమాటా ధరలు పెరిగాయి కదండి, ఈ పెరిగిన ధరలు ఇలాగే ఉంటాయా, లేకపోతే తగ్గుతాయా, లేకపోతే మళ్ళీ పెరిగే అవకాశం ఉందా? మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు. అలాగే ఇంకా మీ ఏరియాలో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, మీ లోకల్ మార్కెట్లో, మెయిన్ మార్కెట్లో కాకుండా లోకల్ మార్కెట్లో టమాటా ధరలు ఎంత పడుతున్నాయి, అలాగే మీరు ప్రజెంట్ ఎన్ని ఎకరాలు ప్లాంటేషన్ చేశారనేది కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అలాగే కటింగ్, ఫస్ట్ కటింగ్ ఎప్పుడు అనేది మా కూడా కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవ్వండి.